కరీంనగర్ నగరంలోని సుభాష్నగర్ 25వ డివిజన్లో సుడా నిధులచే సీసీ రోడ్ల డ్రైనేజ్ నిర్మాణ పనులను శంకుస్థాపన కార్యక్రమాన్ని మొదలుపెట్టిన కాంగ్రెస్ నాయకురాలు ముల్గల కవిత. ఈయన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మరియు వైద్యులు అంజన్ కుమార్, కాంగ్రెస్ నాయకులు, నాయకురాలు, కాలనీ వాసులు, కరీంనగర్ కాంగ్రెస్ మహిళా నాయకురాలు ముల్కల కవిత ఆధ్వర్యంలో సీసీ రోడ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టారు. కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి చేయడానికి ముందుగా వస్తున్న 25వ డివిజన్ నాయకురాలు ముల్కల కవిత అభివృద్ధి పనులు చేస్తానని, సీసీ రోడ్ల పనులు, డ్రైనేజీ పనులు, కరెంట్ స్తంభాలు, డివిజన్లో మిగిలి ఉన్న అన్ని పనులను చేయిస్తానని, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవకే అంకితమైన ముల్కల కవిత రాబోయే కార్పొరేటర్ ఎలక్షన్స్ లో 25వ డివిజన్ కార్పొరేటర్గా డివిజన్ ప్రజలను దీవించాలి అని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఎవరున్నారు?
అన్న రవన్నేడి.
దండి దండి.
రవన్నదా?
ఏట్రా?
నువ్వు కొట్టానా? నువ్వు కొట్టరా, నువ్వు కొట్టు, కొడతా.
ఇప్పే నువ్వు ఇప్పుడు అవుతుందని.
నువ్వేముంది?
కొట్టు, నువ్వు కొట్టు.
అన్న ఇగో రండి. నేను కొట్టినా. నువ్వు కొట్టినావానే? హరీష్ ఇట్లా.
మా హరీష్ మళ్ళీ ఎమ్మెల్యే సబ్ ఫండ్ తీసుకొచ్చి రోడ్ అయిపించినాక కొడతాడు. టీఆర్ఎస్ నిధులతో కొడతాడు అప్పుడు. ఆ? అంతే కదా?
ఇప్పటిదాకా కొట్టుకునే అది లేదు కదా, అందుకోసమే ఆయన దూరం ఉంటాడు.
ఇప్పుడు మా కార్యకర్త మా కవితక్క పట్టుకొచ్చింది పైసలు 5 లక్షలు. మీరు 20 లక్షలు పట్టుకారని రోడ్ అయిపోతుంది.
దేవుని దయ ఉండద్దు, మనుషుల దయ ఉండాలి.
బరాబరేనా?
అగరబత్తులు ముట్టి మనకు ఒక నీళ్ళు.
బండ మీద.
వాటర్ పోయి అక్క, వాటర్ వాటర్.
కింద పోయి, బండ మీద పోయకండి.
బండ మీద వేస్తే షర్ట్ పైన పడుతుంది, చుట్టూ వేస్తే కిందనే కిందనే బండ మీద.
రేకమ్మ. నువ్వా? వాడకట్టు పెద్ద మనిషి నువ్వే అనుకుంటున్నావు. దా వదినే, కొబ్బరికాయ కొట్టి ఇట్రా. ఏంటి ఆ గోడ మరి పైలం మరి చెప్పు అన్నకు, అది తీసేయంగా మరి ఊళ్ళు అది కూలిపోతుంది ఎట్లాగూ. మరి తీసి పక్కకెట్టుకోరు, దవన పుస్తకాన్ని పిల్లల మీద పడుతుంది. కొట్టు అన్న. రైట్ రా వదినే. అరే మీ మోరి కాడ నువ్వు కొట్టుకో, రైట్ రా. దా.
అత్తమ్మ ఇది అత్తమ్మ.
భాస్కర్ వకీల్ సాబ్, ఓ భాస్కర్ అన్న, భాస్కర్ రామ్మా తల్లి ముందర.
అంతర్గత డ్రైనేజెస్, అంతర్గత రోడ్లు నిర్మాణంలో భాగంగా 28వ డివిజన్లో ఇక్కడ 25వ డివిజన్లో డ్రైనేజ్ పూర్తిగా చెడిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులలో మా స్థానిక కాంగ్రెస్ నాయకురాలు ముల్కల కవితతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక మేరకు ఇక్కడ 5 లక్షలతోటి ఈ డ్రైనేజ్ నిర్మాణానికి పనులు ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గంటా కళ్యాణి శ్రీనివాస్తో పాటు దండి రవీందర్, మిగతా స్థానిక నాయకులంతా కూడా ఇక్కడ పాల్గొని ఈ వర్కులతో పాటు మిగతా సమస్యలను కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము చిత్తశుద్ధితోటి ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎక్కడైతే అంతర్గత రోడ్డు లేక ప్రజలు గత 10 సంవత్సరాల నుంచి సతమతమైనటువంటి పరిస్థితులలో మా నాయకత్వం, మా కార్యకర్తలు, నాయకులు, మరి ప్రజలు కోరిక మేరకు ఎక్కడికక్కడ నిధులు వెచ్చిస్తూ సమస్యలు పరిష్కరించుకు ముందుకెళ్తా ఉన్నాం. మేము రాబోయే రోజుల్లో మా యొక్క చిత్తశుద్ధిని ప్రజలు గమనిస్తూ తప్పకుండా 2 సంవత్సరాల అభివృద్ధి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా కరీంనగర్ నగరంతో పాటు సుడా పరిధిలో ఉన్నటువంటి చాలా గ్రామాల్లో మేము నిధులు పెడతా ఉన్నాం.
ముఖ్యంగా కరీంనగర్ నగరంలో రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరి మేము చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఆశీర్వదించాలని, తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చే ఇంకా 10-15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటాం. తప్పకుండా ప్రజలు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి, మా అభివృద్ధిని ఆశీర్వదించాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఇంకా చాలా సమస్యలు పరిష్కరించడానికి మేము చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉన్నాం. మరి ఆ దిశగా ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతాం.